ఇంకోటి ఏంటంటే నేను చాలా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ NRF ఆవిడ వస్ ఆవిడ వచ్చినా మహా అయితే ఐదు నిమిషాలు కూడా ఉండదు. ఏ క్విజుల్లోనూ ఆవిడేం పెద్ద పార్టిసిపేట్ చేయదు, ఏ లైవ్లకి రాదు ఆవిడ. కానీ ఆవిడ ఇలా వచ్చి ఏదన్నా పనుండి చ- ఏదన్నా దీన్ని ఏమంటారు, సిగ్నల్ లేక వెళ్ళిపోయింది అనుకో, మొన్న కూడా అదే జరిగింది చూసావా, ఆవిడ సిగ్నల్ లేక వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది. వెంటనే ఈయన Haindavudu గారు ఆవిడ రాగానే తిరిగి వెంటనే నన్ను క్షమించండి నన్ను క్షమించండి అని చెప్పి ఆయనకి ఆవిడకి చెప్పటం, మిగతా వాళ్ళందరూ కూడా ఏదో ఆవిడకి ఊడిగం చేస్తున్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఈ Haindavudu మాట్లాడితే ఆవిడకి సారీ అని చెప్తుంటాడు. ఈ అమృత్ సిద్ధి నిన్న కూడా అంతే, ఇంతమంది ఆన్సర్లు చెప్తుంటే NRF గారు ఆన్సర్ ఇచ్చారా, NRF గారు కూడా ఆన్సర్ ఇచ్చేసినట్టున్నారు అని పదే పదే ఎన్ఆర్ఎఫ్ఓ ఎన్ఆర్ఎఫ్ఓ అని కలవరిస్తూనే ఉన్నాడు నిన్న క్విజ్లో అంతా ఈ అమృత్ సిద్ధి. ఇలా చూస్తే వీళ్ళు చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఏదో మన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కదా అని అన్ని ఛానల్స్తో పాటు ఈ ఛానల్కి కూడా వెళ్ళటమే కానీ ఇలా చూస్తే చాలా ఉంటాయి.